హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు బొమ్మిడాయిల పులుసు చేసి చూపిస్తున్నానండి. ఈ బొమ్మిడాయిల పులుసు మామూలు చేపలతో పోలిస్తే రుచిలో అద్భుతంగా ఉంటుందండి. ఈ బొమ్మిడాయిల పులుసుని విలేజ్ స్టైల్లో చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. అయితే ఈ బొమ్మిడాయిల పులుసుని విలేజ్ స్టైల్లో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను బొమ్మిడాయిల్ని అరకిలో తీసుకున్నానండి. ఈ బొమ్మిడాయిల్ని షాపు వాళ్ళు ఆల్రెడీ తోమేసి కడిగి ఇచ్చారండి. కానీ మనం ఇంకా వీటిని నీట్గా క్లీన్గా కడుక్కోవాలి. చూడండి, బొమ్మిడాయిల్ని ఇలా నీట్గా క్లీన్గా ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. అరకిలో బొమ్మిడాయిల్లోకి ఇలా 2 గుప్పెళ్ళు చిన్న ఉల్లిపాయలను తీసుకోవాలి. ఇలా మీడియం సైజు ఉన్న మామిడికాయని తీసుకొని పైన ఉన్న చెక్కును తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని రోట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలి. ఉల్లిపాయలు నలిగిపోయాయండి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకుని కచ్చపచ్చ దంచుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా నలిగిపోయాయండి. ఇక తీసేసుకుందాం. ఉల్లిపాయల్ని మామిడికాయ ముక్కల్ని కచ్చపచ్చ దంచుకోవాలండి, మరీ మెత్తగా దంచకూడదు. నేను చిన్న ఉల్లిపాయలను వేసి దంచానండి. మీకు ఒకవేళ చిన్న ఉల్లిపాయలు దొరకకపోతే 3 పెద్ద ఉల్లిపాయలను వేసుకుని దంచుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయ ముద్ద ఇలా కచ్చాపచ్చ దంచుకోవాలి. ఇప్పుడు ఇలా వెడల్పు గిన్నెలో బొమ్మిడాయిలను వేసేసుకోవాలి. మనం వండే పాత్ర ఖచ్చితంగా వెడల్పుగా ఉండాలండి. ఇప్పుడు ఈ బొమ్మిడాయిల్లో దంచుకున్న ఉల్లిపాయ మామిడికాయ ముద్దని వేసేసుకోవాలి. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. మీరు వాడే కారం ఘాటుగా ఉంటే కారాన్ని కొంచెం తగ్గించుకోండి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా రాళ్ల ఉప్పు వేసుకోవాలండి. 7 నుండి 8 పచ్చిమిర్చి తీసుకుని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అరకప్పు నూనె వేసుకోవాలి. చేపల కూరలో ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఉప్పు, కారము, ఆయిల్ ఈ చేపలన్నింటికి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. మనం మామిడికాయ ముక్కల్ని బాగా దంచి వేసాం కదా, మీరు ఒకవేళ మామిడికాయ ముక్కలు వేసుకోకపోతే ఇదే స్టేజ్లో చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు పులుసుకు సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మనం పోసిన వాటర్ బాగా కలిసేలా ఇలా తిప్పుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకుని పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ బొమ్మిడాయిల పులుసు స్టవ్ మీద కంటే పొయ్యి మీద వండుకుంటే చాలా బాగుంటుందండి. పొయ్యి మీద వండిన చేపల కూర స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. చూడండి చేపల కూర ఎలా కొత్త కొత్తమంటూ ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ధనియాలు జీలకర్ర నలిగిపోయాయండి. ఇప్పుడు 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా నూరుకోవాలి. మసాలా నలిగిపోయిందండి, ఇక తీసేసుకుందాం. చేపల పులుసులో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మాత్రమే వేయాలండి, వేరే మసాలాలు ఏమీ వేయకూడదు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని గిన్నెలోకి తీసేసుకోవాలి. కొంతమంది చేపల కూరలో అల్లం కూడా వేస్తారండి. అల్లం వేస్తే కర్రీ టేస్ట్ మారిపోతుందండి, అల్లం వేయకూడదు. కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు నూరుకున్న జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ముద్దను వేసేసుకోవాలి. మసాలా ముద్దను వేసిన తర్వాత గరిటెతో కలపకూడదండి. పాత్రని ఇలా క్లాత్తో పట్టుకుని ఈ విధంగా తిప్పాలి, లేకపోతే చేపలన్నీ చిదురైపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకుని 5 నిమిషాలు ఉడకనివ్వాలి. చేపల కూర వండడానికి పెద్దగా టైం ఎక్కువ పట్టదండి, 25 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని చల్లుకుందాం. ఇంతేనండి, బొమ్మిడాయిల పులుసు రెడీ అయిపోయింది. బొమ్మిడాయిల పులుసుని ఇలా పొయ్యి మీద వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంతేనండి, బొమ్మిడాయిల పులుసు రెడీ అయిపోయింది. ఇక పొయ్యి మీద నుండి దించేసుకుందాం. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో కదా. టేస్ట్ కూడా అంతకంటే బాగుంటుందండి. చూడండి బొమ్మిడాయలు ఎంత బాగా ఉడికాయో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలో బొమ్మిడాయల్ని వేసుకుని పులుసును కూడా వేసుకుని కలుపుకుని తింటే భలే ఉంటుందండి. ఈ బొమ్మిడాయల పులుసుని ఇలా వేడివేడిగా తిన్నా బాగుంటుంది, లేదా ఈ రోజు వండుకుని నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుందండి.
చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, మామిడికాయ వేసాం కదా, మామిడికాయ ఫ్లేవర్తో పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుందండి. పొయ్యి మీద వండాం కదా, స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుందండి. మామూలు చేపల పులుసుకి బొమ్మిడాయల చేపల పులుసుకి టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉందండి. బొమ్మిడాయి టేస్ట్ అయితే అద్దరిపోయిందండి.
నేను చేసిన బొమ్మిడాయిల పులుసు ఎలా ఉందండి? మీకు నచ్చిందా? అయితే మీరు కూడా వెంటనే మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.